శ్రీ విద్యానికేతన్ దాత ఈరోజు స్వామికి శివయ్యలకి వడి పెట్టడం జరిగింది. ఇంకా వడి ఇచ్చే దాతలు స్వామికి ఎవరన్నా ఉంటే శేఖర్ స్వామిని సంప్రదించవలసిందిగా కోరుచున్నాం. శ్రీ శ్రీ వల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కార్తీక సోమవారం సందర్భంగా శ్రీ విద్యా
అలా ఇది కూడా ఫోటో తీసాం అలాగే.
స్వీకరించవలసిందిగా, ఈ వడిని స్వీకరించవలసిందిగా కోరుచున్నాం. సుబ్రహ్మణ్య స్వామి గుడి దగ్గర వడి స్టార్ట్ అవుతుంది. స్వాములు స్వామియే శరణమయ్యప్ప.
సార్, నీకేం కావాలి? ఉప్మా కావాలా? ఇడ్లీ కావాలా?
స్వామి బాలస్వామి ఎలా డాక్టర్ గారు స్వామి ఆ, కాదండి స్వామి, మీరు పెడితే నేను ఎలా నిలబడి స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణం అయ్యప్ప శరణం. వడి స్టార్ట్ అయింది స్వామి. సుబ్రహ్మణ్య స్వామి శరణమయ్యప్ప కోరుచున్నాం. స్వామి శరణమయ్యప్ప. అలాగే ఈ
శ్రీ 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 వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి దేవాలయం బలిగా బైపాస్ రోడ్లో వేయించి ఉన్న సుబ్రహ్మణ్య స్వామి దేవాలయం నందు స్వాములకు వారం రోజుల నుంచి స్వాములకు వడి ఏర్పాటు ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతిరోజు కూడా ఉదయం ఏడు గంటలకి స్వామికి వడి ఏర్పాటు చేయడం జరిగింది. స్వాముల సహాయ సహకారాలతో ఈ యొక్క కార్యక్రమం విజయంగా జరిగింది కూడా. అలాగే తేదీ ఇరవై ఆరు పదకొండు రెండు వేల ఇరవై ఐదు బుధవారం సుబ్రహ్మణ్య షష్ఠి సందర్భంగా ఇరవై నాలుగో తారీఖు స్వామివారికి రాహుకేతు పూజలు, సుబ్రహ్మణ్య స్వామికి క్షీరాభిషేకం, అలాగే సుబ్రహ్మణ్య స్వామికి హోమం, అలాగే ఇరవై ఐదో తారీఖు సాయంత్రం ఆరు గంటలకి సుబ్రహ్మణ్య స్వామి వారి కళ్యాణం జరుగును. ఇరవై ఐదో తారీఖు షష్ఠి సందర్భంగా ఉదయం నుంచి సుబ్రహ్మణ్య స్వామి వారికి పంచామృతాభిషేకములు జరుగును. అలాగే అదే రోజు మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి కూడా అన్నప్రసాద వితరణ కార్యక్రమం జరుగును. ఈ యొక్క కార్యక్రమానికి స్వామిని దర్శించి ఈ యొక్క స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాను.